ప్రస్తుతం మనం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలోని హిందూపురం టౌన్లో అయితే ఉన్నాం. నందమూరి Balakrishna గారు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గ రూపురేఖలైతే పూర్తిగా మారిపోయాయి. అన్ని విధాలుగా ఇప్పుడు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం అయితే అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. అన్నార్తుల ఆకలి తీర్చేందుకు నందమూరి Balakrishna గారు నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు అయితే ఏర్పాటు చేశారు. YSRCP ప్రభుత్వ హయాంలో కూడా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా నందమూరి Balakrishna గారు తన సొంత ఖర్చులతో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఆకలిని తీర్చేందుకు ఆయన అన్నా క్యాంటీన్ని YSRCP ప్రభుత్వ హయాంలో కూడా కొనసాగించారు. అప్పుడు తన సొంత ఖర్చులతో రోజుకి కొన్ని వందల మంది నియోజకవర్గ ప్రజల ఆకలిని తీర్చారనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ప్రస్తుతం మనం హిందూపురంలో ఉన్నటువంటి AnnaCanteen వద్ద అయితే ఉన్నాం. ఇక్కడికి నిత్యం ఎంతోమంది రోగులు ఈ పక్కన ఉన్నటువంటి హాస్పిటల్కి చూపించుకునేదానికి వస్తూ ఉంటారు. అలాగే సిటీకి ఎన్నో పనులతో వస్తున్నటువంటి ఎంతోమంది నియోజకవర్గ ప్రజలైతే ఈ అన్నా క్యాంటీన్లో భోజనం చేసి వారి ఆకలిని అయితే తీర్చుకుంటూ ఉన్నారు. ఈ AnnaCanteen పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలోని ఎన్నో గ్రామాల నుంచి ప్రజలు హిందూపురం టౌన్లోకి వచ్చి వారి పనులను పూర్తి చేసుకొని తర్వాత ఆకలితో ఉన్న వారు చాలా మంది కూడా ఈ AnnaCanteen వరకు అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ వారి ఆకలిని అయితే తీర్చుకుంటూ ఉన్నారు. ఐదు రూపాయలకి ఇక్కడ భోజనం అయితే అందజేస్తూ ఉన్నారు. ఇక్కడ భోజనం ఎలా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పెద్ద ఎక్కడి నుంచి వస్తున్నారు?
గొరపల్లి నుంచి వస్తున్నాం సార్.
ఓకే, అన్నా క్యాంటీన్లో భోజనం ఎలా ఉంది?
బాగుంది సార్, బాగుంది, రుచి రుచిగా ఉంది సార్.
బాగుంటుందా? రుచిగా ఉందా? ఓకే, ఎంత తీసుకుంటున్నారు మీ దగ్గర?
ఐదు రూపాయలు సార్ ఒక ప్లేట్.
అంటే YSRCP ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా నందమూరి Balakrishna గారు తన సొంత ఖర్చులతో ఈ నియోజకవర్గ ప్రజలకి ఆకలి తీర్చేందుకు ఆయన AnnaCanteen ఏర్పాటు చేశారు కదా, అప్పుడు ఎలా ఉండేది భోజనం?
అప్పుడు కూడా బాగా బాగుంది సార్. అసలు తెలుగుదేశం గవర్నమెంటే సార్ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం కూడా తెలుగుదేశం గవర్నమెంటే. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చి నాశనం చేసి పెట్టి ఇక్కడంతా గబ్బు పట్టించేయండారు సార్. ఇక్కడంతా ఈ హిందూపురంలో వాళ్ళంతా అధ్వానము, రాజకీయం ఎక్కడా లేదు సార్.
మన TDP గవర్నమెంట్ వచ్చినాకనే బాగా ఇంప్రూవ్ అయ్యిండేది కూడా.
ఓకే, రోజుకి ఎన్ని వందల మంది ఇక్కడికి రావచ్చు, వాళ్ళ ఆకలి తీర్చుకోవచ్చు?
ఇక్కడ రోజుకు ఈ పూట మాత్రం ఆరు వందల మంది సార్. పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం సాయంకాలం భోజనంలో మూడు పూట్ల పెడతా ఉన్నారు సార్.
అల్పాహారం కింద ఏమేమి ఉంటుంది?
ఇడ్లీ, పొంగళ్ళు, సాంబారు ఇవన్నీ సార్.
ఓకే, మధ్యాహ్నం భోజనం కానీ రాత్రి భోజనం కింద ఏం మెనూ ఉంటుంది?
భోజనం ఇది కర్రీ ఉంటుంది సార్, సాంబారు, ఒక ఒక రోజు పప్పు, ఊరగాయ, పెరుగు ఇవన్నీ వేస్తారు.
ఓకే, భోజనం అయితే రుచిగా ఉంటుందా?
రుచిగా ఉంటుంది సార్. ఇంట్లో కూడా ఇంట్లో కింద బాగుంటుంది సార్ ఇక్కడ.
అంటే ఈ నియోజకవర్గంలో ఉన్న కొన్ని గ్రామాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ టౌన్కి వస్తూ ఉంటారు. ఇక్కడ ఏదో కార్యక్రమం మీద వస్తూ ఉంటారు. వారి పని చేసుకొని ఆకలితో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడికి వస్తుంటారా?
అవును సార్. ఇక్కడ హాస్పిటల్కి కూడా మడకశిర నుంచి, గౌరీబిద్నూరు నుంచి, ఇక చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వస్తారు సార్. ఇక్కడ వచ్చి ఇక్కడ వారం అడ్మిట్ అయినా వారంతో కూడా వచ్చి పూట పూట భోంచేసిపోతారు సార్. వాళ్ళు నాతోనే అంటారు సార్, ఈ AnnaCanteen ఉండంగా ఎంతో ఉపయోగకరంగా ఉంది, వారం రోజులు ఉన్నా కూడా డబ్బులు మాత్రం వేస్ట్ కావు, ఐదు రూపాయలకే భోజనం దొరుకుతుంది కడుపు నిండుగా అంటారు సార్.
ఓకే ఓకే అసలు నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది?
అవును సార్,
నియోజకవర్గం అభివృద్ధి అంతా బాగుందా?
బాగుంది సార్. ఇండస్ట్రీ తూముకొండ చెక్ పోస్ట్ దగ్గర మన ఎన్టీ రామారావు సార్ అక్కడ శంకుస్థాపన. కొన్ని పరిశ్రమలు అయితే కొన్ని వేల మంది అక్కడ పనులు చేసుకొని జీవిస్తున్నారు సార్. అదిగా ఈ గార్మెంట్లు, ఈ ఇక్కడ ముదిరెడ్డిపల్లి పవర్ లూమ్స్లు పని పని సేవలు కొద్దివేలు ఇస్తారు ఇక్కడ.
ఓకే, అంటే Balakrishna గారు మీ ఎమ్మెల్యే గారు కదా, ఆయన మీకు అందుబాటులో ఉంటారా ఇక్కడ?
అందుబాటులో ఉంటారు సార్. Balakrishna వస్తే మాకు ప్రాణం సార్. ఇక్కడ హిందూపురం వచ్చిందంటే మేము అక్కడ ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి పోతూ ఉంటాం సార్.
ఓకే, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆయన ఆయన దృష్టికి వెళ్తే ఆయన పరిష్కరిస్తున్నారా?
పరిష్కరిస్తారు సార్, బాగా వినయంగా బాగా మాట్లాడిస్తారు సార్.
అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది గుడ్డెం సార్.
ఓకే, భోజనం ఎలా ఉందమ్మా?
బాగుంది సార్, బాగుంది.
ఓకే, ఎంత తీసుకుంటున్నారు?
ఐదు రూపాయలే. బాగుంది, కడుపుని ఇంకా పెడుతున్నారు, బాగుంది, ఆరోగ్యంగా బాగుంది. మేము వచ్చి ఇప్పుడే తినేసి ఆసుపత్రికి వచ్చినట్టు ఇంకా మేము ఇదే తినేది.
ఏమేం కూరలు ఉన్నాయమ్మా?
రసము, ఊరగాయ, ఆవకాయ, పప్పు, మజ్జిగ.
ఓకే, ఉదయం పూట అల్ప అల్పాహారం ఎలా ఉంది?
బాగుంది సార్, బాగా చేస్తున్నారు, బాగా పెడుతున్నారు, తింటా ఉన్నాం మేము.
అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ ఇండోపురం శ్రీకంఠపురం అండి.
ఓకే, అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు కదా, ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. బయట అయితే ముప్పై రూపాయలు పెడితే ఒక్కరికి సార్లకు వచ్చేది, అలాంటిది ముప్పై రూపాయలు పెడితే ముగ్గురు మనుషులు నలుగురు మనుషులు కడుపు నిండా తింటున్నామండి. ఈడ పొద్దున టిఫిన్ కడుపు నిండా తింటాం, మధ్యాహ్నం కడుపు నిండా పెడుతున్నారండి. చాలా బాగుంది.
ఓకే, మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
Balakrishna, జై బాలయ్య.
ఓకే, Balakrishna గారు మీకు అందుబాటులో ఉంటున్నారా?
ఆ ఉంటున్నారండి,
ఓకే, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆయన పరిష్కారం చేస్తున్నారా?
చేస్తున్నారండి, ఆ చేస్తున్నారు.
ఓకే ఓకే, ఇక్కడ డెవలప్మెంట్ బాగుందమ్మా?
చాలా బాగుందండి, బీద వాళ్ళకి చాలా బాగుంది.
ఓకే
మేము ఎప్పుడు మేమైతే మనస్ఫూర్తిగా తింటున్నాం, మాకు మనస్ఫూర్తిగా బాగుందండి. అన్నము బాగుంది, పొద్దున ఇడ్లీ సాంబార్ సూపర్ గా ఉంది, చాలా బాగుందండి.
ఓకే, అంటే YSRCP ప్రభుత్వ హయాంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అన్నా క్యాంటీన్లు అన్ని చోట్ల మూసేశారు. అయినప్పటికీ ఈ నియోజకవర్గంలో Balakrishna గారు తన సొంత ఖర్చులతో ఇప్పుడు AnnaCanteen ఏర్పాటు చేశారు కదా గతంలో, అప్పుడు ఎలా తిన్నారా, ఎలా ఉంది?
అప్పుడు బాగుందండి, అప్పుడు చాలా బాగుంది, అప్పుడు తిన్నాం.
చెల్లమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది హిందూపురే సార్, ఇక్కడ నుంచి వచ్చినాము.
ఓకే, అన్నా క్యాంటీన్లో భోజనం చేశారు కదా, ఎలా ఉంది?
మా ఆ, బాగుంది సార్. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, ఎప్పుడు తినలే ఇంతకు ముందు. ఫుడ్ చాలా బాగుంది.
ఓకే, ఏమేం కూరలు ఉన్నాయి?
రసము, ఆవకాయ, మజ్జిగ, ఆ, అన్నం, ఇంకా ఆ, ఆ, చాలా టేస్టీగా ఉంది, బాగుంది సార్.
ఓకే, రుచిగా ఉందా? ఓకే, ఎంత తీసుకున్నారమ్మా?
ఫైవ్ రూపీస్ తీసుకున్నారు సార్.
ఏం చేస్తున్నారు?
మేము పెదడుపల్లి తాలూకు. ఆ Chandrababu naidu మా పిన్నయ్య, ఆ అన్న నా తమ్ముడు Balakrishna బాగా చూసుకుంటా ఉన్నారప్ప. బాగా సీపర్ పని అంతా బాగా చేస్తా ఉన్నారు. బాగా టాటర్ వస్తా ఉంది సత్తలేసుకునేకి, బాగా క్లీన్ గా ఉందప్ప. ఇక్కడ జాగ్రత్తగా ఆ తాలింపులు చేసిండారు, మజ్జిగ, పెరుగు, అన్నము, రసము, పప్పు అంతా ఉంది స్వామి. ఒక ఐదు రూపాయలు లేదు అన్నా కూడా భోజనం పెడతా అన్నారు. అంతే చాలు స్వామి, నువ్వు ఉండేదాకా నువ్వు నేను చచ్చే వరకు నీకే స్వామి వేసేది ఒకటి Chandrababu.
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఈ నియోజకవర్గంలో Balakrishna గారు AnnaCanteen ప్రారంభించారు కదా, అప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుండేది, ఇప్పుడు భలే సూపర్ గా ఉంది. పేరు పెట్టేటట్లే లేదు.
ఓకే.
ఇంట్లో ఊరి దగ్గర కూడా బాగా క్లీన్ గా ఉంది ఇప్పుడు. అంత సత్లంతా టాటర్ వచ్చి టాటర్లు వేసుకొని పోతా ఉంది. సూపర్. ఊరికే ఎందుకు అయ్యప్ప జగన్ జగన్ అంటా ఉంటారు అంతే. ఊరుకు మా Balakrishna అన్నంత ఇది యాది లేదు. అయ్యప్ప ఊరికే మేడీలు కెట్టి మేడీలు అంతా ఇది చేసిండు. ఎవరు ఉంటారు మేడీలో? ఈ బీదాసాన్ కన్నా భూ పెడతా అన్నాడు. ఆ బీదాసాన్ అన్న కడుపు నించుకుంటారు. ఏమొస్తుందప్ప అసలు మేడీలు కెట్టి చెప్పమ్మాడు. అంతే చాలప్ప Chandrababu బాగా కాపాడి ఇంకా నూరేళ్ళు బతుకు స్వామి. ఆ బాగుంటే చాలప్ప Chandrababu. Balakrishna అన్న, నా తమ్ముడు Balakrishna, Chandrababu మా నాయన భలే ఉంది, బాగుందప్ప స్వామి. నేను చచ్చే వరకు నీకేనా పేసేది. టోకెన్ లేకున్నా కూడా ఐదు రూపాయలు లేకున్నా కూడా నాకు భోజనం పెట్టున్నారు Chandrababu Balakrishna. బాగా తాలింపులు బాగా అప్పడాలు సండుగలు అన్ని తిన్నాను ఇప్పుడు. ఆ బాగుంది. ఆ.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్ద ఆయన?
ఇక్కడ హిందూపూర్, ఇక్కడ లోకల్.
ఓకే, భోజనం ఎలా ఉంది?
బాగుంది సార్, బాగుంది.
ఓకే, ఏమేమి పెడుతున్నారు భోజనంలో?
బాగుంది. సాంబారు, ఇది ఊరగాయ, పెరుగు ఇవన్నీ పెడుతున్నారు. బా బాగుంది సార్.
రుచిగా ఉందా?
ఓకే, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడికి మీరు?
ఈరోజే సార్ వచ్చింది.
ఓకే, క్యాంటీన్ మాకు ఆకలి తీర్చేందుకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మేము ఏదైనా పని మీద టౌన్కి వచ్చినా టౌన్లో పని ముగించుకొని ఇక్కడికి వచ్చి ఐదు రూపాయలు వెచ్చించి మేము భోజనం చేస్తున్నాం. భోజనం కూడా చాలా శుభ్రంగా ఉంది, చాలా రుచికరంగా ఉందంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అసలు ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయండి?
సార్ ఒకటి రైసు, సాంబార్, కర్రీ, ఊరగాయ, పెరుగు.
ఓకే, రోజుకి ఎంతమంది వస్తున్నారు ఇక్కడికి?
రోజుకి పొద్దున్నే ఐదు వందల యాభై సార్ టిఫిన్కి. ఇప్పుడు మధ్యాహ్నం ఆరు వందల యాభై, నైట్కి వచ్చేసి రెండు వందల యాభై.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై.
ఓకే, నైట్ ఎటువంటి భోజనం ఉంటుంది?
నైట్కి ఈవిడ సాంబార్ వస్తే నైట్కి పప్పు వస్తుంది సార్. కర్రీ కూడా వేరే వస్తుంది. మామూలు రైస్ అయితే రైసు, ఈవిడ సాంబార్ వస్తే నైట్ పప్పు వస్తుంది. మా ఈవిడ పప్పు వస్తే నైట్కి సాంబార్ వస్తుంది.
ఓకే, అంటే ఎన్ని వందల మందికి ఎన్ని వేల మందికి సరిపడేలాగా మీ దగ్గర ఏర్పాట్లు ఉన్నాయి?
సార్ మా దగ్గర కరెక్ట్గా పొద్దున్నే ఐనూట యాభై పోతుంది టిఫిన్, ఇప్పుడు వచ్చేసి ఆరు వందలు పోతుంది, నైట్కి వచ్చేసి రెండు వందల యాభై పోతుంది, కంపల్సరీ పోతుంది.
ఓకే, అంటే ఒక్కొక్కసారి ఎక్కువ మంది వచ్చారనుకోండి, అప్పుడు కూడా మీ దగ్గర ఉంటుందా?
ఇప్పుడు మాకు అట్లే బాగా కంటిన్యూగా వస్తే గిన ఒక బాక్స్ పెంచుకుంటాం.
Okay Okay, so ఇక్కడ మనం చూడొచ్చు, సాంబార్ ఉంది, అలాగే రైసు ఐదు రూపాయలకి మొత్తం.
Okay sir.
ఇక్కడ చట్నీ ఉంది, పెరుగు ఉంది, పెరుగుతో పాటుగా మరో చట్నీ కూడా ఉంది, ఊరగాయ చట్నీ. ఇలా మంచి రుచికరమైనటువంటి భోజనాన్ని కేవలం ఐదు రూపాయలకే ఇక్కడైతే అన్న క్యాంటీన్లు అందజేస్తూ ఉన్నారు.